హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. ఈరోజు ఫిష్ వండుతున్నానండి. ఏంటంటే గులివిందలు fry చేద్దాం అనుకుంటున్నాను. ఈ గులివిందలు fry చేస్తే చాలా ఈజీగా అయిపోతాయండి. దీంట్లో కష్టపడవలసిన అవసరం ఏమీ లేదు. కొత్తగా చిన్న ఫ్యామిలీ కొత్తగా ఉన్నవాళ్ళు కూడా ఇవి తెలియకుండానే వండుకొని తినచ్చు, అంత ఈజీ అండి ఇవి. చూసారా, ముందు నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం, మసాలా పౌడర్ వేసి అటు ఇటు కలుపుతూ ఒత్తుకోవాలండి ఆ చేపలకి. ఒత్తుకున్న తర్వాత ఇక ఇందులో ఆయిల్లో fry చేయాలి. కారం పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం పై పైన జల్లానండి, ఉండిపోయింది పైన. అలా వేపుతూ ఉండాలండి బాగా. అంటే ఇంత మెత్తగున్న ఫిష్ చాలా గట్టిగా అయిపోతుంది వేపేటప్పుడు. అది గట్టిగా కొంచెం తేలిగ్గా ఉన్నప్పుడు బాగా fry అయినట్టండి. చూసారా ఎలా వేగుతున్నాయో, కనిపిస్తుందో. ఇవేంటంటే రైస్తోనే కాదు, మనం సింపుల్గా కూర్చుండేటప్పుడు కూడా తినేయవచ్చండి, అంత టేస్ట్గా ఉంటాయి గులివిందలు. వీటిని గులివిందలని తెలియని వాళ్ళు కూడా పోల్చొచ్చు, ఎందుకంటే ఇవి ఎర్రగా ఉంటాయి. చూడండి, వేగిపోయి చాలా బాగున్నాయండి. మీరు ట్రై చేయండి గులివిందలు fry. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి ప్లీజ్ అండి. Okay friends, bye bye.